మునుపటి అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ సాంఖ్య జ్ఞానయోగం, సాంఖ్య కర్మయోగం ద్వారా ఆత్మతత్వాన్ని, జ్ఞానం యొక్క గొప్పతనాన్ని, ఫలాపేక్ష లేకుండా కర్మలను నిర్వహించమని బోధించెను. అయితే ఇక్కడే అర్జునుని మనస్సులో ఓ సందేహం ఉత్పన్నమైంది. అదే జ్ఞానం గొప్పదా లేక కర్మ గొప్పదా అని. ఈ సందేహం ఒక్క అర్జునునికే కాదు, మన దైనందిన జీవితంలో మనల్ని ఉక్కిరి బిక్కిరి చేసే ఈ ప్రశ్నలలో ఇదో ముఖ్యమైనది కాదంటారా? మీకు చిన్న ఉదాహరణ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకరేమో ముక్తి కోసం ఆధ్యాత్మికత, జ్ఞానం, ధ్యానం చేస్తే సరిపోతుందంటారు. మరొకరేమో మన కర్తవ్యాలైనటువంటి ఉద్యోగం, కుటుంబం, సమాజం పట్ల నిబద్ధతతో ఉంటే అదే సరిపోతుందంటారు. ఒకవేళ ఆధ్యాత్మిక జ్ఞాన మార్గమే గొప్పదైతే ఈ ఉద్యోగం, పెళ్లి, పిల్లలు, సమాజంతో పనే ఉంది. ప్రశాంతంగా ఏ అడవుల్లోనో ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటే సరిపోతుంది కదా. లేదు, నీ కర్తవ్యాలే గొప్పవంటే అసలు ఈ ఆధ్యాత్మిక జ్ఞానంతో పనే ఉంది అనే సందేహాలు మన మధ్యలో ఎన్నో వేల సార్లు మెదిలే ఉంటాయి కదూ. వాటిని నివృత్తి చేసేందుకు ఆ పరంధాముడు పలికిన పలుకులే ఈ కర్మయోగం. భగవద్గీతలోని మూడవ అధ్యాయమైన కర్మయోగమునకు మీకు స్వాగతం. అర్జున ఉవాచ జ్యాయసీ చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజసి కేశవ. అర్జునుడు పల్కెను, ఓ జనార్దన, నీ అభిప్రాయం ప్రకారం జ్ఞానం కర్మ కంటే శ్రేష్టమైనదైతే అలాంటప్పుడు నన్నెందుకు ఈ భయంకరమైన యుద్ధ కర్మను చేయమని ప్రేరేపిస్తున్నావు కేశవ? కృష్ణ, నీ మాటలు నాకు స్పష్టంగా అర్థం కావడం లేదు. అవి నా మనస్సును గందరగోళానికి గురిచేస్తున్నాయి. కాబట్టి నాకు శ్రేయస్సును కలిగించే ఏదో ఒక్క మార్గాన్నే స్పష్టంగా వివరింపు. శ్రీ భగవాన్ ఉవాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీ భగవానుడు పలికెను, ఓ అర్జున, ఈ లోకంలో రెండు విధాలైన ఆచరణ మార్గాలు గలవని నేను ఇంతకు పూర్వమే చెప్పియున్నాను. అవే జ్ఞానాన్ని ఆశ్రయించే వారికి జ్ఞానయోగం ద్వారా, కర్మలలో నిమగ్నమయ్యే వారికి కర్మయోగము ద్వారా నిష్ట కలుగును. కేవలం పనులు చేయకుండా ఉండడం వలన మనిషికి కర్మఫలాల నుండి విముక్తి లభింపదు. అలాగే కేవలం కర్మలను త్యజించి సన్యాసం తీసుకున్నంత మాత్రాన అతను ఆత్మజ్ఞానాన్ని పొందలేడు. ఈ సృష్టిలో ఏ ఒక్కరూ ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేరు. ఎందుకంటే ప్రకృతి ద్వారా జన్మించిన గుణాలు అతని చేత ఎప్పటికప్పుడు ఏదో ఒక కర్మ చేయిస్తుంటాయి.
కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మ మిథ్యాచారః స ఉచ్యతే. ఎవరైతే బలవంతంగా కర్మేంద్రియాలను నిగ్రహించి బయటకు పనులు చేయకపోయినా మనసులో మాత్రం ఇంద్రియ సుఖాల గురించే ఆలోచిస్తుంటే అట్టి మూర్ఖుణ్ణి మోసగాడని అంటారు. కానీ ఓ అర్జున, ఎవరైతే తన ఇంద్రియాలను మనస్సుతో నియంత్రించి కర్మేంద్రియాల ద్వారా ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరిస్తాడో అతడే శ్రేష్ఠుడు అనబడును. నీ కర్తవ్యమైన కర్మను నీవు తప్పక ఆచరించవలసిందే. ఎందుకంటే కర్మ అకర్మ కంటే ఉత్తమమైనది. కర్మ చేయకుండా కూర్చోవడం ద్వారా నీ శరీర పోషణ కూడా సాధ్యము కాదు. ఓ అర్జున, యజ్ఞార్థం కాని పనులు మనిషిని బంధిస్తాయి. కాబట్టి నీవు ఫలాసక్తి లేకుండా యజ్ఞార్థం కోసం నీ కర్తవ్యాన్ని ఆచరింపుము. సృష్టి ఆరంభంలోనే ప్రజాపతి అయిన బ్రహ్మదేవుడు యజ్ఞ సహితముగా ప్రజలను సృష్టించి ఈ యజ్ఞము ద్వారా మీరు అభివృద్ధి చెందండి, ఇది మీకు కావలసిన అన్ని శ్రేయోకామాలను నెరవేర్చుతుందని చెప్పాను. అలాగే మీరు యజ్ఞం ద్వారా దేవతలను సంతృప్తిపరచండి, వారు కూడా మిమ్మల్ని అనుగ్రహించెదరు. ఈ విధంగా పరస్పరం ఒకరినొకరు పోషించుకుంటూ మీరు పరమశ్రేయస్సును పొందగలరు అని పలికెను. యజ్ఞం ద్వారా సంతృప్తి చెందిన దేవతలు మీకు కావలసిన భోగాలను ప్రసాదిస్తారు. కానీ వారు ఇచ్చిన వాటిని తిరిగి వారికి నివేదన చేయకుండా ఎవడు స్వార్థంగా అనుభవిస్తాడో అతడు నిజంగా దొంగయే. అనగా ఎవరి సాయం వలన మనం గొప్ప స్థాయికి చేరుకున్నామో అలాంటి వారిని గనుక మనం మరచిపోతే వాడు ధూర్తుడని భావం. యజ్ఞశేషాన్ని భుజించే సజ్జనులు అనగా భగవంతునికి అర్పించిన తరువాత భుజించే సత్పురుషులు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతారు. అలా కాక కేవలం తన కోసమే వండుకుని తినే పాపులు పాపాన్నే భుజింతురు. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ఆహారము ద్వారా జీవులన్నీ ఉద్భవిస్తాయి. ఈ ఆహారము వర్షము వలన ఏర్పడుతుంది. యజ్ఞముల వలన వర్షం కురుస్తుంది. యజ్ఞములకు మూలం సత్కర్మలు, సత్కర్మలకు మూలం వేదములు. ఈ వేదములు నాశరహితుడైన పరమాత్మ నుండి ఉద్భవించెను. అందువల్ల సర్వవ్యాపమైన పరమాత్మ నిత్యం యజ్ఞముల యందే ప్రతిష్ఠితుడై ఉన్నాడని తెలుసుకొనుము. చిన్న వివరణ. మనం జాగ్రత్తగా గమనిస్తే యజ్ఞం అనేది ఓ మహత్తరమైన కర్మ. అంటే సర్వకర్మలలోనూ పరమాత్మ ఉన్నాడనే కదా. అలాంటప్పుడు నీ కర్తవ్యమైన కర్మను నువ్వు త్యజిస్తే అప్పుడది ధర్మం ఎలా అవుతుంది? ఆలోచించి చూడండి. ఓ పార్థ, పరంపరగా వస్తున్న ఈ సృష్టి చక్రాన్ని అనుసరించని వాడు, కేవలం ఇంద్రియ సుఖాల కోసమే బ్రతికేవాడు పాపాత్ముడు. అట్టివాని జీవితం వృథా.
కానీ ఏ మనుజుడైతే ఆత్మలోనే ఆనందాన్ని పొందుతాడో, తనలో తానే తృప్తి చెందుతాడో అతడు స్వయం పూర్ణుడు. అతడు ఆత్మయందే నిత్య సంతుష్టుడై ఉంటాడు. అలాంటి మనిషికి చేయవలసిన కర్తవ్యమనేదే ఉండదు. ఆత్మజ్ఞానం పొందిన మహాత్మునికి ఈ జగత్తునందు కర్మలు చేయడం వల్ల లాభము గాని, చేయకపోవడం వలన నష్టము గాని ఉండదు. ఎందుకంటే అతను కర్మలను స్వార్థం కోసం కాకుండా కేవలం ధర్మబద్ధంగానే నిర్వర్తిస్తాడు. అందువల్ల ఎల్లప్పుడూ ఆసక్తి లేకుండా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఎందుకంటే ఫలాపేక్ష లేకుండా కర్మాచరణ చేసే మనిషి పరమపదాన్నే పొందుతాడు, అనగా పరమాత్మనే పొందునని భావం. జనక మహారాజు మొదలగు జ్ఞానులు కూడా కర్మచేతనే పరిపూర్ణతను పొందారు. అనగా జనక మహారాజు వంటి వారు రాజ్యాన్ని పాలిస్తూ తమ కర్తవ్యాలను నిర్వర్తిస్తూనే ఆధ్యాత్మిక పరిపూర్ణతను పొందారని భావం. కాబట్టి నీవు కూడా లోకహితాన్ని దృష్టిలో ఉంచుకొని కర్మలను చేయవలసిన అవసరం ఉంది. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్థదను వర్తతే. శ్రేష్ఠుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడో ఇతరులు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు. అతడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో ఈ లోకం దానినే అనుసరిస్తుంది. అందువల్ల నాయకులు ఎల్లప్పుడూ ఆదర్శప్రాయంగా ఉండాలి. ఓ అర్జున, ఈ ముల్లోకాలలో నేను చేయవలసిన కర్తవ్యం అనేది ఏదీ లేదు. నా దగ్గర లేనిది గాని నేను పొందాల్సింది గాని ఏమీ లేదు. అయినప్పటికీ నేను కర్మలలోనే నిమగ్నుడనై ఉంటాను. ఎందుచేతనంటే ఓ అర్జున, నేను ఎప్పుడైనాను కర్మలలో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఈ మనుష్యులందరూ అదియే సరి అయిన మార్గమని భావించి అన్ని విధాలా నా మార్గాన్నే అనుసరిస్తారు. ఒకవేళ నేను గనక కర్మలను ఆచరించడం మానినచో ఈ సమస్త లోకాలు నాశనమైపోతాయి. అంతేకాక సమాజం గందరగోళానికి లోనై ధర్మం క్షీణించి అన్యాయాలు పెరిగి జీవకోటికే నష్టం వాటిల్లును. అందులకు కారణం నేనే అగుదును. కావున ఓ అర్జున, అజ్ఞానులు ఫలితముల పట్ల ఆసక్తితో ఏ విధంగా కర్మలు చేయునో అలాగే జ్ఞానులు కూడా ఫలితముల పట్ల ఆసక్తి లేకుండా లోకక్షేమం కోసం కర్మలను చేయాల్సి ఉంటుంది. జ్ఞాని అనేవాడు తన ఆత్మజ్ఞానాన్ని అజ్ఞానులపై రుద్దుతూ వారి యొక్క బుద్ధిని కలవరపెట్టకూడదు. అతను సమత్వ బుద్ధితో కర్మలను ఆచరిస్తూ అజ్ఞానులను లోకహితార్థం కర్మలు చేసే విధంగా ప్రోత్సహించాలి. ఉదాహరణకు, సన్యాసం స్వీకరించిన ఓ వ్యక్తి కనిపించిన ప్రతి ఒక్కరితో మీరు చేసే పని నీచము, కావున ముక్తి కోసం సన్యాసం స్వీకరించమని ప్రలోభపెట్టి అందరినీ సన్యసింపచేస్తే మొత్తం సృష్టి చక్రమే నాశనమవుతుంది. కాబట్టి కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నారంటే, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించు, అలాగే నీ ఎదుటివారు వారి యొక్క కర్మలను ధర్మబద్ధంగా చేసేందుకు ప్రోత్సహించమని భావం.
వాస్తవానికి ప్రకృతి గుణములైన సత్వ రజస్తమో గుణాల చేతనే అన్ని కర్మలు జరుగుతున్నాయి. కానీ అహంకారంతో మోహితుడైన మనుష్యుడు మాత్రం నేనే కర్తను అని భావిస్తుంటాడు. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయో గుణాః గుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. కానీ ఓ అర్జున, గుణ విభాగాన్ని కర్మ విభాగాన్ని తెలుసుకున్న తత్వజ్ఞాని గుణాలు గుణాలలోనే పనిచేస్తున్నాయని గ్రహించి వాటి పట్ల ఆసక్తిని చూపడు. చిన్న గమనిక, ఈ గుణాల యొక్క లక్షణాలు, ప్రభావాలు, వాటిని ఎలా అధిగమించాలి అని 14వ అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ చాలా వివరముగా చెప్పియున్నారు. కావున ప్రస్తుతానికి ఒక చిన్న విషయం మాత్రం గుర్తుంచుకోండి. గుణాలు గుణాలలోనే పనిచేస్తాయి, ఆత్మ మాత్రం సాక్షిగా ఉంటుందని. ప్రకృతి గుణాలచే మోహితులైన వారు కర్మల పట్ల ఆసక్తిని చూపుతారు. అటువంటి మిడిమిడి జ్ఞానం కలిగిన అజ్ఞానులను జ్ఞాని కలవరపాటుకు గురి చేయరాదు. అనగా సాధారణ ప్రజలు ప్రకృతి గుణాల ప్రభావం చేత కర్మల పట్ల ఆసక్తి చూపడం సహజం. కావున జ్ఞానులు వారిని అయోమయానికి గురి చేయరాదు. ఆధ్యాత్మిక చింతనతో నీ ప్రతి పనిని నాకే అర్పించి ఆశను, భయాన్ని, స్వార్థాన్ని విడిచి నీ కర్తవ్యమైన ఈ ధర్మయుద్ధాన్ని ధైర్యంగా నిర్వర్తించుము. అసూయ లేకుండా పూర్తి భక్తి శ్రద్ధలతో ఎవరైతే నా ఈ ఉపదేశాన్ని తూచా తప్పకుండా ఆచరిస్తారో అట్టివారు కూడా కర్మ బంధనాల నుండి విముక్తిని పొందుతారు. అలా కాక నా ఈ బోధనలను ఆచరింపకుండా దోషారోపణ చేస్తూ దానిలో లోపాలను వెతికే మూర్ఖులు, అజ్ఞానులు వివేకాన్ని కోల్పోయి భ్రష్టత్వాన్ని పొందెదరని ఎరుంగుము. సమస్త ప్రాణులు తమ తమ స్వభావానుసారంగానే కర్మలను చేయుచున్నవి. జ్ఞాని కూడా తన సహజ స్వభావం ప్రకారమే కర్మలను చేయుచున్నాడు. అలాంటప్పుడు ఎవరైనను బలవంతంగా కర్మలను ఏ విధంగా విడిచిపెట్టగలరు? అనగా కర్మయోగాన్ని అనుసరించే వ్యక్తి కర్మలను ఆచరించినట్లుగానే జ్ఞానయోగాన్ని అనుసరించే వ్యక్తి తనకు తగ్గ కర్మలను చేయవలసి ఉంటుందని భావం. ప్రతి ఇంద్రియానికి దాని విషయంపై ఆసక్తి మరియు ద్వేషం సహజంగానే ఉంటాయి. కావున మనుష్యుడు వాటి ప్రభావానికి లోను కాకూడదు. ఎందుకంటే అవి మనిషి ఆధ్యాత్మిక ప్రగతికి బద్ధ శత్రువులు. ఉదాహరణకు తినమని ప్రేరేపించిన నాలుకే తిన్న తర్వాత అనవసరంగా తిన్నానని బాధపడుతుంది. చూడమని చెప్పిన కనులే చూసిన తర్వాత చూడకుండా ఉంటే బాగుండేదే అని చూపును ద్వేషిస్తుంది. కాబట్టి ఈ ఇంద్రియ రాగద్వేషాలకు లోను కాకుండా జాగ్రత్త వహించమని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేయుచున్నారు. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః.
గొప్పగా ఉందని పరధర్మాన్ని ఆచరించడం కన్నా లోటుపాట్లతో కూడుకున్న స్వధర్మాన్ని ఆచరించడమే అత్యుత్తమం. పరధర్మం భయానకం, స్వధర్మాచరణలో మరణించినను అది శ్రేయస్కరమే అగును అని కృష్ణ పరమాత్మ అర్జునునితో పల్కెను. అర్జున ఉవాచ. అర్జునుడు ఇట్లు పల్కెను: ఓ కృష్ణ, అసలీ మనుష్యుడు తనకు ఇష్టం లేకపోయినా సరే ఎవరో బలవంతం చేసినట్లుగా పాపకార్యాలను ఎందుకు చేస్తాడు? శ్రీ భగవాన్ ఉవాచ. కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మ విద్యేనమిహ వైరిణం. శ్రీ భగవానుడు పలికెను, రజోగుణము నుండి పుట్టునదే కామము. ఈ కామము క్రోధముగా రూపాంతరము చెందును. ఈ కామక్రోధాలే సర్వపాపములకు మూల కారణం. ఇవి ఎంత అనుభవించినను తనివి తీరకపోగా అంతులేని పాపకర్మలను చేయిస్తుంది. కాబట్టి వీటినే నీ నిజమైన శత్రువులుగా గుర్తించు. ఎలాగైతే అగ్ని పొగచే కప్పబడుతుందో, అద్దం దుమ్ముచే మసకబారుతుందో, మావి చేత గర్భంలోని శిశువు కప్పబడునో, అలాగే ఈ జ్ఞానం కూడా కామమనే శత్రువుచే కప్పబడుతుంది. ఓ కుంతీపుత్ర, ఈ కామమనేది నిరంతరం జ్వలించే అగ్ని లాంటిది. అది ఎన్నటికీ చల్లారదు. జ్ఞానులకు నిత్య శత్రువైన ఈ కామము మనుష్యుని జ్ఞానాన్నే కప్పివేస్తుంది. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవే కామక్రోధాదులకు నివాస స్థానములు. ఈ కామము బుద్ధి, మనస్సు, ఇంద్రియముల ద్వారా మనుష్యుని జ్ఞానాన్ని కప్పివేసి జీవుణ్ణి మోహానికి గురి చేస్తుంది. కావున ఓ అర్జున, మొట్టమొదట నీవు నీ ఇంద్రియములను అదుపు చేసి జ్ఞాన విజ్ఞానములను నాశనము చేసి కామమనే మహాపాపిని రూపుమాపుము. ఇంద్రియాలు శరీరానికంటే శ్రేష్టమైనవి, ఇంద్రియాల కంటే మనస్సు శ్రేష్టమైనది, మనస్సు కంటే బుద్ధి శ్రేష్టమైనది. కానీ ఆ బుద్ధి కంటే ఆత్మ అత్యంత శ్రేష్టమైనది, సూక్ష్మమైనది అని తెలుసుకొనుము. ఏవం బుద్ధేః పరం బుద్ధ్వా సంస్తభ్యాత్మనాత్మన జహి శత్రుం మహాబాహో కామరూపం దురాసదం. అర్జున, ఈ విధంగా బుద్ధి కంటే ఆత్మ సూక్ష్మమైనదని, మిక్కిలి శ్రేష్టమైనదని తెలుసుకొని బుద్ధి ద్వారా మనస్సును స్థిరపరచి కామమనే దుర్జయ శత్రువును ఆత్మబలంతో జయింపుము. తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మయోగో నామ తృతీయోధ్యాయః. ఈ విధముగా శ్రీమద్భగవద్గీత యందు తృతీయాధ్యాయమైన కర్మయోగం ముగుస్తుంది. జ్ఞాన మార్గం గొప్పదైనప్పుడు కర్మ మార్గంతో పనేముంది అనే ప్రశ్నతో మొదలైన ఈ అధ్యాయంలో ఆ పరంధాముడైన శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు ఎన్నో జీవిత సత్యాలను బహిర్గతం చేశారు. అవే ఫలాపేక్ష లేకుండా భగవదర్పణగా భావించి కర్మలను చేయవలెను.
ఇతరుల ధర్మాన్ని అనుసరించేందుకు బదులుగా లోపాలతో కూడుకున్న నీ స్వధర్మాన్ని ఆచరించడమే మేలు. నీలోనే ఉండి నిన్నే నాశనం చేసే కామక్రోధాలే నీ నిజమైన శత్రువులని గ్రహింపుము. ఆధ్యాత్మిక ప్రగతికి మొదటి అడుగు ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడమేనని తెలుసుకొనుము. శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి వీటన్నింటికంటే ఆత్మ అత్యున్నతమైనదని ఈ Karma Yogam మనకు దిశానిర్దేశం చేస్తుంది. ఇది కేవలం యుద్ధరంగంలో అర్జునునికి మాత్రమే ఇచ్చిన ఉపదేశము కాదు, మనందరి జీవితాలకు వర్తిస్తుందని భావించి కర్తవ్యాన్ని భగవంతునికి అర్పించి ఫలాపేక్ష లేకుండా నిస్వార్థంగా కర్మలను చేయడం ద్వారానే మనిషి నిజమైన శాంతిని, ముక్తిని పొందగలడని గ్రహించండి. తరువాతి అధ్యాయంలో శ్రీకృష్ణుడు జ్ఞాన కర్మ సన్యాసముల మధ్య ఉన్న గూఢార్థాన్ని మరింత లోతుగా వివరించును. త్వరలో మళ్ళీ కలుద్దాం. సమస్త లోకా సన్మంగళాని భవంతు. మీ Kaalaagni.